Stock మార్కెట్లో సాధారణంగానే ఐపీఓలకు మంచి డిమాండ్ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా సబ్స్క్రిప్షన్ ఓ రేంజ్లోనే జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ప్రముఖ కంపెనీలకు చెందిన ఐపీఓలు అయితే ఇన్వెస్టర్లు ఎగబడతారు కూడా. ఇంకా కొంతకాలంగా ఐపీఓలు చాలా వరకు మార్కెట్లో మంచి రిటర్న్ నమోదు చేస్తుండడంతో చిన్న పెద్ద కంపెనీ అనే తేడా లేకుండానే బిడ్స్ దాఖలు చేస్తున్నారు. ఇక అవి కూడా ఏమాత్రం నిరాశపరచకుండా భారీ రిటర్న్ ఇస్తున్నాయి. ఇక ఇటీవల కాలంలో ప్రముఖంగా వినిపించిన ఐపీఓలో ఒకటైన మమతా మెషినరీ లిమిటెడ్ కూడా అదరగొట్టింది. సబ్స్క్రిప్షన్ ఇక్కడ కూడా రికార్డు స్థాయిలో జరగ్గా దానికి తగ్గట్టుగానే దూసుకెళ్లింది. డిసెంబర్ ఇరవై ఏడున national stock exchange, Bombay stock exchange లో లిస్ట్ అయిన ఈ మమతా మెషినరీ లిమిటెడ్ ఇన్వెస్టర్లకు కాసుల పంట పండించింది. ఇష్యూ ధర రెండు వందల నలభై మూడు కాగా ఎన్ఎస్ఈ నూట నలభై ఏడు శాతం ప్రీమియం నమోదు చేసి ఆరు వందల రూపాయల వద్ద ఓపెన్ అయింది. అక్కడితో ఆగలేదు, మళ్ళీ ఐదు శాతం అప్పర్ సర్క్యూట్తో ఆరు వందల ముప్పై వద్ద గరిష్టాన్ని నమోదు చేసింది. ఇలా ఇష్యూ ధరతో చూస్తే ఓవరాల్గా షేరు ధర ఏకంగా నూట యాభై తొమ్మిది పాయింట్ రెండు ఆరు శాతం పెరగడం విశేషం. అంటే పెట్టుబడిపై రెట్టింపునకు మించి లాభాలు అందించింది. ప్యాకేజింగ్ మిషనరీ మ్యానుఫ్యాక్చరర్ అయిన మమతా మెషినరీ ఐపీఓకు ముందు ముందు నుంచే డిమాండ్ ఏర్పడింది. సోమవారం రోజు సబ్స్క్రిప్షన్ ఆఖరి రోజు ఏకంగా నూట తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు రేట్ల మేర రెస్పాన్స్ వచ్చింది. నూట డెబ్బై తొమ్మిది కోట్ల విలువైన ఐపీఓ సబ్స్క్రిప్షన్ డిసెంబర్ పంతొమ్మిదిన ప్రారంభమై డిసెంబర్ ఇరవై మూడున ముగిసింది. డిసెంబర్ ఇరవై నాలుగున షేర్ల అలాట్మెంట్ జరిగింది. తొలుత ఇష్యూ ధరల శ్రేణి రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై మూడుగా పేర్కొనగా చివరకు రెండు వందల నలభై మూడునే ఖరారు చేసింది. ఇక ఐపీఓ పెట్టుబడి విషయానికి వస్తే కనీసం అరవై ఒకటి షేర్లు కొనుగోలు చేయాల్సి ఉంటుందని ప్రకటించింది. అంటే ఇక్కడ ఇష్యూ ధర రెండు వందల నలభై మూడు లెక్కన కనీస పెట్టుబడి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మూడు అవసరం పడుతుంది. ఇక లిస్టింగ్ ప్రైస్ అయిన ఆరు వందలతో చూస్తే చేతికి ముప్పై ఆరు వేల ఆరు వందలు వచ్చింది. అంటే ఇక్కడ పెట్టుబడిపై ఒక్కో లాట్ మీద అదనంగా లాభం ఇరవై ఒకటి వేల ఏడు వందల డెబ్బై ఏడు వచ్చిందని చెప్పవచ్చు. మళ్ళీ అప్పర్ సర్క్యూట్ ధర ఆరు వందల ముప్పై వద్ద చూస్తే చేతికి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై వచ్చింది. ఇక్కడ లాభం ఇరవై మూడు వేల ఆరు వందల ఏడుగా ఉంది. అయితే మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం మంచిది, లేకపోతే రిస్క్ ఉండొచ్చు.